ప్రతి ఒక్క సంక్షేమ పథకాల్లో ఏదో ఒక లింకులు పెట్టేయడం, కార్పొరేటర్కి విలువ లేని, నాయకులకు విలువ లేని ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు. ఇది కేవలం నాయకులకి విలువ లేదు. అందువల్ల మేము పార్టీ మారాల్సి వచ్చింది. VPR గారు, రూప్ కుమార్ యాదవ్ గారు ఎటుపక్క ఉంటే వాళ్ళతో ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా పార్లమెంట్ రాజ్యసభ సభ్యులు. వారి యొక్క అడుగుజాడల్లో రూప్ కుమార్ గారు, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మేము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మద్దతు తెలియజేస్తూ, ఆయన ఏం నిర్ణయం తీసుకుంటే దాన్ని కట్టుబడి రూప్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మేమే కాకుండా చాలామంది నాయకులు, కార్యకర్తలు కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మద్దతుగా నిలవడానికి అందరూ కూడా బయలుదేరి వస్తూ ఉన్నారు అని మీకు తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ప్రజలు భవిష్యత్ అనేది చూస్తున్నారు. రాబోయే రోజుల్లో యూత్ భవిష్యత్తు కానీ, మైనార్టీస్ భవిష్యత్తు కానీ, అందరూ భవిష్యత్తు చూస్తున్నారు. కాబట్టి మంచి నాయకుడు కావాలి. VPR గారు మంచి నాయకులు. ఆయన పైన మైనార్టీస్కే కాదు, మొత్తం వర్గాలకు కూడా పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి ఆయన ధైర్యము, ఆయన సాహసము, ఆయన ఒక మంచితనము అన్నీ ప్రజలు చూశారు. ప్రతి వర్గాలకి చెందిన వాళ్ళందరూ చూశారు. చూసిన తర్వాత మేము కూడా సారు వర్గంకి వచ్చే, అంటే సారు వర్గంలోకి వచ్చి మైనార్టీస్కి కొంతైనా మేము సహాయం చేయగలుగుతాము అని చెప్పి మాకు ధైర్యం వచ్చింది. కాబట్టి సార్ వర్గంలోకి మేము వచ్చామండి.
అధికార పార్టీని వదిలేసి మరి ఇటు వచ్చారు మీరు, మీ ఇబ్బంది పెడతారని భయం లేదా?
ఇబ్బందులు అధికార పార్టీ అదంతా ఏం లే, భవిష్యత్తు చూస్తున్నాము. ఇప్పుడు 5 సంవత్సరాలు చూసాము. రాబోయే రోజుల్లో VPR గారి నాయకత్వంలో, రూప్ కుమార్ గారి నాయకత్వంలో, మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ప్యారు ఖాన్ గారి నాయకత్వంలో మంచి భవిష్యత్తు మన జిల్లాకు కాదు ప్రతి వర్గాలకు కూడా వస్తుందని చెప్పి మేము భావిస్తున్నామండి. ఈ పార్టీలోకి వచ్చాము. పార్టీ అనే కాదు, VPR గారు ఎట్టయితే మేము అట్టు.
వర్ధిల్లాలి VPR గారి నాయకత్వం, వర్ధిల్లాలి VPR గారి నాయకత్వం,
VPR నాయకత్వం, వర్ధిల్లాలి VPR నాయకత్వం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, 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 వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి
గారి నాయకత్వం, VPR గారి నాయకత్వం, VPR గారి నాయకత్వం, VPR గారి నాయకత్వం, రూపన్న నాయకత్వం, VPR గారి నాయకత్వం, VPR గారి నాయకత్వం, VPR గారి నాయకత్వం,
గారి నాయకత్వం.